బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, అంటే భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించి కష్టకాలంలోకి నెట్టబడుతుందా, కష్టకాలంలోకి నెడుతున్నారా? అధికారులు పూర్తి స్థాయిలో తమ విధులను పక్కన పెట్టి రాజకీయ వ్యవస్థకు పూర్తి స్థాయిలో సెల్యూట్ కొడుతున్నారా అనేది ఒక చర్చనీయాంశంగా మారుతున్నది. ఎందుకంటే ఇది ఇది నేను మాట్లాడిన అంశం కాదు. గతంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడిల్లు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడిల్లు. ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది, ఉత్పన్నమైంది కూడా. సో ఏం జరిగింది అనేది ఒకసారి ఇక్కడ చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. అక్రమ కేసులను నిరసిస్తూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో వనపర్తి ఎస్పీ కార్యాలయానికి ర్యాలీగా వెళ్తున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు. అక్రమ కేసులపై బీఆర్ఎస్ నిరసన, ఇద్దరు కార్యకర్తలను నిర్బంధించిన పోలీసులు. నిరసనగా పెద్దమండిలో పార్టీ శ్రేణుల ఆందోళన. బీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ మనందరం కూడా గ్రహించాల్సిన విషయం ఒకటే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఎందుకు టార్గెట్ చేసిలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఎందుకు చర్చనీయాంశంగా మారుతుంది, ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద ఎందుకు కేసులు పెడుతుర్రు అనేది ఒకసారి మనం చర్చిద్దాం. సో అక్రమ కేసులను ఖండిస్తూ పెద్దమండికి చెందిన పిఎస్లు ముందు బీఆర్ఎస్ నేతలకు సంబంధించి నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులపైన అక్రమ కేసులు ఎత్తివేయాలి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో వనపర్తిలో బైక్ ర్యాలీ, పెద్దమండిలో బీఆర్ఎస్ నేతలు పార్టీ శ్రేణుల ఆందోళన. ఇక పెద్దమండికి సంబంధించి బీఆర్ఎస్ సెల్ ఏది బీఆర్ఎస్ మీడియా సెల్ నాయకులపై పోలీసులు పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని ఆ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. శనివారం రాత్రి వనపర్తి జిల్లా పెద్దమండి మండలం దొడ్డకుంటపల్లికి చెందిన సురేష్, దాంతోపాటు జంగమాయపల్లికి చెందిన కొండన్న కొండన్నను ఎస్ఐ శివకుమార్ అక్రమంగా స్టేషన్లో నిర్బంధించారని నిరసిస్తూ ఆదివారం మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన గృహం నుంచి రాజీవ్ చౌక్ కొత్త బస్టాండ్ మీదుగా ఎస్పీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాజీ మంత్రి ఆ బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎస్పీ రావుల గిరిధర్కు వినతి పత్రం అందజేశారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్ మాట్లాడుతూ పెద్దమండి మండలంలో స్థానిక గ్రూపులలో సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ శ్రేణులు వ్యక్తిగతంగా దూషణలు చేయగా బీఆర్ఎస్ కార్యకర్తలు దానికి సమాధానాలు మాత్రమే ఇచ్చారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ దీంతో పాటు పోలీసులు అధికార పక్షానికి వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ శ్రేణులపై అక్రమ కేసులను పెట్టి బెదిరిస్తున్నారని, బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సోషల్ మీడియాలో వ్యక్తిగత దూషణలకు పాల్పడిన వారెవరైనా ఉపేక్షించవద్దని పోలీస్ సిబ్బందిపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు. బీఆర్ఎస్ కార్యకర్తల అక్రమ కేసుల అరెస్టులను నిరసిస్తూ పెద్దమండి పోలీస్ స్టేషన్ ఎదుట బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. అంతకుముందు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కూడా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ జరుగుతున్న ఒక పరిణామాన్ని మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. సో వాస్తవానికి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఒకసారి ఆలోచించండి, ఈ విజువల్ను ఒకసారి పూర్తి స్థాయిలో కూడా చూడండి. వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అనేది మీకే అర్థమైపోతుంది. ఇక్కడ జరిగిన కొన్ని పరిణామాలను చూస్తే ఏంటి అంటే, పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ స్టేషన్ అంటే అందరికీ తెలిసిన విషయమే. ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులే పూర్తి స్థాయిలో ఒక పార్టీకి వత్తాసు పలుకుతున్నారని, అధికార పార్టీకి మాత్రమే వత్తాసు పలుకుతున్నారని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపిస్తున్నారు. నిజానికి గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతుందో తెలుసా? నిజానికి గ్రౌండ్ రియాలిటీలో జరుగుతున్న వాస్తవాలను కూడా మీకు చెప్పే నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నా నెంబర్కు double nine zero eight five seven two triple six అనే నెంబర్ నాది ఉంటుంది. నేను గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా ఇరవై వేల వీడియోలు చేసిన ఆ తప్పులను కూడా ఎత్తి చూపిన అది నా బాధ్యత. ఒక జర్నలిస్ట్గా నా వృత్తిని నేను నిర్వర్తించిన. దాంతోపాటు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత రేవంత్ సర్కార్కి సంబంధించి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నేను ఇక్కడ విమర్శించే ప్రయత్నం చేస్తున్నా. అది నా వృత్తి. ఎందుకంటే జర్నలిజం అంటే ప్రజల పక్షాన నిలిచి ప్రజల సమస్యలను పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్లడానికి నా బాధ్యతగా నా విధులను నిర్వర్తిస్తూ పూర్తి స్థాయిలో ముందుకు సాగుతున్నా. అదేంటి మీరు రేవంత్ రెడ్డినే ఎందుకు పూర్తి స్థాయిలో ఏకే ఫార్టీ సెవెన్ గన్నులాగా పూర్తి స్థాయిలో కూడా మాటలను ఎక్కుపెట్టి పూర్తి స్థాయిలో మాటల తూటాలను పేలుస్తున్నారని ఇక రకరకాల మెసేజ్లు వస్తాయి. ఇక ఆ మెసేజ్లకు సంబంధించి చూస్తే పూర్తి స్థాయిలో చాలా దారుణంగా ఉంటాయి. ఇప్పుడు మనం కామెంట్ బాక్స్కి సంబంధించి ఏదో ఒక కామెంట్ విషయంలో ఏదో ఒక చిన్న విషయానికి సంబంధించి నేను మాట్లాడితేనే నా మీద ఎఫ్ఐఆర్ కట్టి ఆ ఎఫ్ఐఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో నన్ను అరెస్టు చేసి జడ్జి ముంగట ప్రవేశపెట్టి నాకు బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పటికీ పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ నిజంగా చెప్తున్నా దారుణంగా అలసిపోతున్నా, దారుణాతి దారుణంగా కూడా. నా మీద ఒక్క కేసు రెండు కేసులు కాదండి, చాలా కేసులు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేక అలసిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఆర్థికంగా మానసికంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అయినప్పటికీ తట్టుకొని నిలబడి కలబడి పూర్తి స్థాయిలో మేము ముందున్నా. ఈరోజు పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది, వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చేస్తున్న అడ్డగోలు వ్యాఖ్యలకు సంబంధించి వాళ్ళు ఏదైతే కామెంటరీ బాక్స్లో కానీ లేదా వాళ్ళు పెడుతున్న మెసేజ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో గనక వాళ్ళకంటే పచ్చిబూతులు వస్తాయి మనకు, వాళ్ళకంటే రెండు ఆకులు ఎక్కువనే చదివినాం, వాళ్ళకంటే భయంకరమైన ఉగ్రరూపం మన దగ్గర ఉంటుంది, వాళ్ళకంటే అన్ని వైలెన్సులు సైలెన్సులు అన్నీ కూడా ఓపెన్ చేయవచ్చు. కానీ ఏంటి ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, దానిని గౌరవిస్తూ పూర్తి స్థాయిలో కూడా ముందుకు సాగుతున్న తరుణం కనబడుతుంది. సో ఈ విధంగా పూర్తి స్థాయిలో నా ఆఫీసుకు కూడా పూర్తిగా నా నెంబర్ కూడా రకరకాలుగా పెట్టి ఇక దానికి సంబంధించి కౌంట్ డౌన్ ఏం జరిగింది ఏం కథ అనేది వాళ్లకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే భారత రాజ్యాంగం వరకు కొంతవరకే ఓపిక పడతారు రంజిత్ అనేటోడు. ఇక నేను ఇక్కడ ఎల్లకాలం పూర్తి స్థాయిలో శాశ్వతంగా భూమి ఉన్నంతకాలం నేను బతకనీకి రాలే, లేకపోతే ఇంకేదో దాని కనురెప్ప వాల్చేలోపు ఎవరైనా మరణించాల్సిందే, ఎప్పుడు ఎవరి మరణం ఉంటే కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. అది మనిషి జీవితం, ప్రాక్టికల్గా మనం మాట్లాడుకుంటే అది వాస్తవమైన విషయం. ఈ సందర్భంలో ఎవడో వచ్చి నా జీవితంలో ఏలు పెడతాడంటే నేను ఊకోను కదా. ఇక్కడ ఏంది, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించిన ఇదే గొంతుక, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రశ్నించే ఇదే గొంతుక, రేపు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ప్రశ్నించే ఇదే గొంతుక ప్రజల పక్షాన నిల్చుంటది. ఇంట్లో కూర్చున్నామా, స్మార్ట్ ఫోన్ ఉన్నదా, నీ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు, లేదా దాని మీద ప్రేమ ఉండొచ్చు, కాదు తప్పు లేదు, నేను దాంట్లో ఏమంటలేను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది నేతలు చాలామంది కూడా నా మిత్రులే, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే చూడాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల వాదన కూడా సేమ్ నా లెక్కనే అయిపోయింది. ఏం జరిగింది, వాళ్ళకు వాళ్ళ గ్రామాలలో వాట్సాప్ గ్రూపులు ఉన్నాయండి. ఏం జరిగింది, ఓ కాంగ్రెస్ అయినా పోస్టు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పలానా కాడ వడ్లు కొంటలేరని ఒక ఆయన పోస్టు పెడతాడు, లేకపోతే పలానా ఆటో కార్మికులు మరణించారని పోస్టు పెడతారు, లేకపోతే ఆర్టీసీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఫ్రీ బస్ వల్ల ఇట్లా ఇబ్బంది పడుతున్నారని పోస్టు పెడతారు, లేకపోతే రైతు రుణమాఫీ ఎప్పుడు జరుగుతుందని పోస్టు పెడతాడు, లేదా రైతుకు సంబంధించి రైతు భరోసా పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారు అని అడుగుతాడు, లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతారు. సో ఇది వాళ్ళు గ్రూపులలో పెడితే కింద పచ్చి బూతులు తిట్టుకుంటూ కామెంటరీ బాక్స్. ఇక విలేజ్లలో ఎట్లుంటుంది, ఇక వాడవాడలలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏదో నాకు తెలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ దేశ ప్రధాని, ఈ దేశానికి సంబంధించిన రాష్ట్రపతికి మించి అతికే తెలుగులు ఉంటాయి. ఎందుకంటే నేను అతికే తెలివే అంటే, ఎందుకంటే ఇంటికి పోతే గిన్నెలు ఒల్లి పెట్టే పరిస్థితి ఉంటుంది, ఇంటికి పోతే గిన్నెలు పొల్లు పొల్లు ఒల్లి పెడతాయి. కానీ వీళ్ళు ఇక గ్రూపులల్లా నేనే ఎత్తులేం కానీ నేనే పిట్టలు రామన్ అనే విధంగా పొల్లు పొల్లు తెచ్చుకుంటారు. వాస్తవం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. వెళ్ళినప్పుడు దాన్ని చూసి అయినా సిగ్గు తెచ్చుకోవాలి కదా కొంతమంది. అరే వీళ్ళు వీళ్ళు మంచిగానే ఉంటారు, మనకెందుకు వచ్చిన కథరా అని ఉండాలి కదా. లేదు లేదు, ఇక కామెంటరీ బాక్స్ పూర్తి స్థాయిలో పోతుంది. ఇక దాంట్లో బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ ఒక ఆయన పోయి ఆడ అప్లికేషన్ పడేస్తాడు. ఇక దానికి సంబంధించి ఎస్ఐ ఎత్తాడు. పూర్తి స్థాయిలో అధికార పార్టీ ఎవరు ఉన్నారు, పలానా ఎమ్మెల్యేనా, ఏంది ఎస్ఐ సాబ్ ఏం చేస్తున్నావు, ఏంది మా వాళ్ళని అరెస్ట్ చేసినావు అనగానే లేదు సార్ ఇప్పుడే రిలీజ్. ఇక విపక్ష పార్టీ ఆయన ఏం చేయాలి, ఆయన రావాలి, నిరసన వ్యక్తం చేయాలి, అక్కడ పూర్తి స్థాయిలో లొల్లి చేయాలి, లేకపోతే ఎస్పీకి వినతి పత్రం ఇవ్వాలి, లేకపోతే మానవ హక్కుల కమిషన్కి ఇవ్వాలి, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన డీజీపీకి ఇవ్వాలి. ఇగో ఇంత తతంగం జరుగుతుంది. అధికారం ఉంటే అధికారం లేకపోతే ఎంత డిఫరెన్స్ ఉన్నదో చూడుర్రి. సో పూర్తి స్థాయిలో ఇదే అంశానికి సంబంధించి ఇక్కడ రచ్చ కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ నేతల మీద ఎందుకు కేసులు అవుతున్నాయని నేను ఆరాధీసే ప్రయత్నం చేస్తే మీకు ఒక సంచలనమైన రిపోర్టు కూడా వస్తుంది. ఏంది అనేది నేను కూడా చెప్తా. పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కనుక లోతుగా నేను చర్చిస్తే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది మీద కేసులు ఎట్లయినా తెలుసా? ఆ ట్విట్టర్కు సంబంధించిన ఒక అంశాన్ని షేర్ చేసినందుకు కేసు అయింది. దాంతోపాటు ఫేస్బుక్లో కండ్ల ముంగట యథార్థంగా జరిగిన అంశం ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో వీడియో రూపంలో చిత్రీకరించి దాన్ని ఫేస్బుక్లో ట్వీట్ చేసినందుకు, ఫేస్బుక్లో పోస్ట్ చేసినందుకు కేసు అయింది. దాంతోపాటు ఒక వీడియోకు సంబంధించి జరిగిన సంఘటన ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినందుకు కేసు అయింది. ఎంత ఆశ్చర్యకరం కదా. వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో అమనాభూతులు తిట్టినా కేసు కాలే, కేసు కట్టలే, కేసు కాలే. సో ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందండి? సో నేనేమంటున్నానంటే గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విపక్ష పార్టీ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సాక్షిగా పోలీసులను హెచ్చరించిన తీరును గుర్తుపెట్టుకోండి మీరు.
మిమ్మల్ని మీరందరూ కూడా మధ్యతరగతి పేద కుటుంబం నుంచి వచ్చిన వారే. నేనేమంటున్నానంటే ఇలా భారత అధికార పార్టీ ఉంది కదా, పలానా మంత్రి తెలుసు, పలానా మంత్రి నుంచి ఒత్తిడి వస్తుంది, పలానా ఎమ్మెల్యే నుంచి ఒత్తిడి వస్తుంది, పలానా సీఎం నుంచి ఒత్తిడి వస్తుంది అంటే రాజ్యాంగం ప్రకారం మీరు పోతారు కావచ్చు. రాజ్యాంగాన్ని కాసేపు పక్కన పెట్టి మా వ్యూహాలు మేము స్టార్ట్ చేస్తే గోవింద హరి గోవింద గోకులనందన గోవింద, ఉదయం ఎట్లా స్టేషన్ పోయిన వాళ్ళు మళ్ళీ సాయంత్రం ఇంటికి పోవాలి. నేను చెప్తున్నా ఇది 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 వీళ్ళు చర్చించుకుంటా అంటే నేను విన్నా. అంటే ఒక మనిషికి సంబంధించి ఎక్కడో ఒక చేత మీరు సోషల్ మాధ్యమాలలో ఈ మధ్య కాలంలో చూస్తారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్కే చెప్తా నేను, ఒక అతన్ని కానిస్టేబుల్ని అవమానించినందుకే ఎస్పీ అయిండు. అది రా ఏంది అనేక యూట్యూబ్ ఛానల్కి సంబంధించి మీరైతే చూసిర్రు కదా, అవమానం అనేది కొంతమందే భరిస్తారు, ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని అందరూ భరించరండి. నేను చెప్తున్నా కదా, ఈరోజు పూర్తి స్థాయిలో కొంతమంది దాన్ని భరిత భరిస్తారేమో కానీ అందరూ భరించరు. నేను చెప్తున్నా ఇది వాస్తవమైన విషయం. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. కొన్ని చోట్లనే ఉంటుంది ఆత్మగౌరవం, అది కొన్ని చోట్ల లాఠీ ఉంది కదా ఇష్టం ఉన్నట్టు కొడతా అంటే అస్సలు కుదరదు. ఇక్కడ ఇది తెలంగాణ భయ్, తిరగబడతారు, ఇంకేదైనా చేస్తారు. అక్రమ కేసులకు సంబంధించి అరే నాకు అర్థం కాదు, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా? భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా మీరు? అధికార పార్టీ విపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళు ఏడది అనుకొని వస్తే మీకెందుకయ్యా? న్యాయం ఎవడి వైపు ఉంటే ఆ న్యాయానికి సంబంధించి కట్టుబడి మీరు రాజ్యాంగం ఎఫ్ఐఆర్ చేయాలి, దానికి సంబంధించి కోర్టులో పూర్తి స్థాయిలో చేయాలి కదా. వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు? మీరు ఏమన్నా అనుకోర్రి, చదువుకున్నోనితోనో చదువుకోనోనితోనో పూర్తిగా లంగగాంతోని పూర్తిగా తెలియకల్లోనో ఇద్దరితో పెట్టుకున్న చాలా డేంజర్గా ఉంటుంది కథ. ఇది ప్రాక్టికల్గా వీళ్ళందరూ చర్చించుకుంటే నాకే ఒక ఆశ్చర్యం అనిపించింది. అంటే ఒక ఆలోచన నుండి మరొక ఆలోచన ఉద్భవించడానికి కారణం కూడా మీరే అయ్యిర్రా అనే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు పోలీసు ఉద్యోగం అంటే అంగారక గ్రహమో, బుద్ధుడి గ్రహమో, సూర్యగ్రహమో, చంద్రగ్రహమో, లేకపోతే వేరే గ్రహాల నుంచి అయితే దిగిరారు. వాళ్ళు మన లెక్క మనసులో, వాళ్ళ ఒంటి మీద యూనిఫామ్ ఉంటుంది, దానికి మనం విలువిస్తాం, దానికి మనం రెస్పెక్ట్ చేస్తాం, దానికి మనం గౌరవిస్తాం. ఎందుకంటే మనల్ని పూర్తి స్థాయిలో రక్షించే రక్షక భటులు వాళ్ళు. ఆ రక్షక భటులనే మనల్ని హరించాలని చూస్తే ఇది పద్ధత అని నేను పోలీసులను అడుగుతున్నాను. ఈరోజు ఈ రాష్ట్ర డీజీపీని నేను అడిగేది ఒకటే, రాష్ట్ర డీజీపీ గారు కేవలం అధికార పార్టీకి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అయితే అలాంటి నీచ నికృష్ట పాపిష్టమైన ఆలోచనలు, అలాంటి దుర్మార్గమైన అయితే చెప్పడు ఆయన. నాకు తెలుసు, ఆయన మీద నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. మరి మంత్రులు ఏమన్నా చెప్తున్నారా, లేకపోతే ఎమ్మెల్యేలు ఏమన్నా చెప్తున్నారా, లేకపోతే మీకు వ్యక్తిగతంగా ఏమన్నా కాంగ్రెస్ పార్టీ అంటే సాఫ్ట్ కార్నర్ ఉందా? ఇక్కడ చాలా రకాల ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఎమ్మెల్యే చెప్పిండు కదా అని ఒకతన్ని తీసుకపోడు, లేకపోతే ఇంకొకరిని తీసుకపోడు, ఎంతసేపు అండి? లాఠీ ఒంటి మీద పడ్డది అనుకో, తిరిగి అదే లాఠీ రివర్స్ అయితే ఈరోజు ఆలోచన అనేది చాలా భిన్నంగా ఉంది. ఎవ్వడు భయపడడానికి సిద్ధంగా లేవుడు, ఎవ్వడు బాంచన్ జీ హుజూర్ అనడానికి లేడు. బతికిన ఒక్కరోజైనా చాలు మొగం లెక్క బ్రతకాలనుకుంటారు అందరూ. ఈ చర్చలు నేను గ్రౌండ్ లెవెల్లో జరిగిన చర్చలు ఈరోజు మీకు వివరిస్తున్నా. వివరించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక సందర్భంలో రెండు సందర్భాలలో నేను విన్న మాటలు కాదు ఇవి. చాలా చోట్ల చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. నేను నిన్న ఒక మావోయిస్టు పార్టీలో ఒక కీలకమైన వ్యక్తి మరణించిండు. మరణించిన తర్వాత ఆయన విద్యార్థి దశకు సంబంధించి ఎంసీఏ ఒకరు, ఎంబీబీఎస్ ఒకరు, ఇంకొక పర్సన్ ఇంజనీరింగ్ చదివిలు, వాళ్ళు ఎదురు కాల్పులలో మరణించిలు. వాళ్ళ గురించి నేను ఆరా తీసే ప్రయత్నం చేసిన. వాళ్ళ గురించి నేను ఆరా తీసే ప్రయత్నం చేసినప్పుడు విస్తుపోయే నిజం బయటకు వచ్చింది తెలుసా. చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా తాను ఆ క్లాస్లో నెంబర్ వన్ అంటే టాపర్ స్టూడెంట్. అతను మావోయిస్టులకి ఏ విధంగా వెళ్ళిండు? అసలు మావోయిస్టు పార్టీ ఇప్పుడున్న అత్యాధునికమైన టెక్నాలజీ ఉంది, డ్రోన్ల ద్వారా ఐడెంటిఫై చేయగలుగుతున్నాం, శాటిలైట్ల ద్వారా ఐడెంటిఫై చేయగలుగుతున్నాం, ఫోన్ ఎక్కడుంటే దాన్ని సిగ్నల్ను ట్రేస్ చేయగలుగుతున్నాం, ఎవరు ఎవరితో మాట్లాడగలుగుతున్నారు, దాంతోపాటు ఎవరు చాటింగ్లు కానీ వీడియో కాన్ఫరెన్స్ కానీ ఏ లొకేషన్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏ టవర్ దగ్గర ఉన్నారు, ఎంత ఎన్ని మీటర్ల దూరంలో ఉన్నారు, ఎగ్జాక్ట్ లొకేషన్ మనం ఐడెంటిఫై చేస్తున్న తరుణంలో మరి ఇంత అతనికి ఆల్రెడీ సమాజం పట్ల, ఇక్కడ ఉన్న టెక్నాలజీ పట్ల, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు అన్నీ తెలుసు. అయినప్పటికీ మావోయిస్టు బాట ఎందుకు వచ్చిండు అనేది నేను ఆరాధిస్తున్నా. అలాంటి సందర్భంలో ఇలాంటి ఒక సంఘటనే అతని జీవితంలో ఎదురైంది. నిజంగా కూడా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నేను చాలా అంటే మనసుకు ఒక రకంగా బాధ కూడా వేసింది. ఈ ఈ రాష్ట్రానికి ఒక డాక్టర్ను కోల్పోయామా, ఈ రాష్ట్రానికి ఒక ఇంజనీర్ని కోల్పోయామా, ఈ రాష్ట్రానికి సంబంధించి ఒక శాస్త్రవేత్తను కోల్పోయానా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక అడ్వకేట్ను కోల్పోయానా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక కలెక్టర్ని కోల్పోయానా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఎస్పీని కోల్పోయానా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక గొప్ప రాజకీయ నాయకుడిని కోల్పోయానా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక దేశ భద్రతా విభాగంలో పనిచేసే త్రివిధ దళాలలో పనిచేసే ఒక గొప్ప పౌరుని కోల్పోయాననే ఆలోచన ఉత్పన్నమైంది. చిన్న సంఘటన మొత్తం జీవితాన్ని మార్చేసింది. ఇప్పుడు అతను మావోయిస్టులకి వెళ్ళిండు, ఎదురు కార్పులలో మరణించిండు. ఇప్పుడు తన యొక్క పార్థివ దేహం తన ఇంటికి చేరుకుంటాను. జరిగిన సంఘటన ఏంది? ఇలాంటి ఒక సంఘటన. తన కుటుంబాన్ని అవమానపరిచారనో, లేకపోతే తనను పోలీసులు హేళన చేశారనో, లేకపోతే పూర్తి స్థాయిలో తనకి ఎక్కడ అన్యాయం జరగకపోవడమో, లేకపోతే ఈ వ్యవస్థలో పూర్తి స్థాయిలో కూడా తనకి అన్నింటే కూడా తన దగ్గర న్యాయం న్యాయం ఉన్న తన చేతిలో న్యాయ న్యాయపత్రాలు ఉన్నప్పటికీ కూడా అన్యాయం వైపు తిరుగుతూ ఉ తనకు మొత్తం అన్యాయం జరుగుతూ ఉంటే ఎదురు తిరిగిన సంఘటనలు, ఎదురు తిరిగిన వాస్తవాలు, ఎదురు తిరిగిన సంఘటనలు అన్నీ చూస్తూ ఉంటే విసుకెత్తి వే వేసారి వెళ్ళిపోయిన బాటలు నలుగురు కనబడ్డారు నాకు. ఎస్, నేనేది చాలా క్లారిటీగా కూడా నోటికొచ్చినట్టు మాట్లాడ, ఖచ్చితంగా నేను దాన్ని అధ్యయనం చేస్తా, విశ్లేషణ చేస్తా, ఆచరించిన తర్వాతనే మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ మావోయిస్టు పార్టీలో వచ్చిన ముగ్గురు వ్యక్తుల గురించి, జీవితాల గురించి నాకు చదవాలనిపించింది. ఎందుకో వాళ్ళ గురించి తెలుసుకోవాలనిపించింది. ఎందుకు వాళ్ళు ఇంత యువ వయసులో పూర్తి స్థాయిలో ఎందుకు వెళ్ళిళ్ళు అని తెలుసుకోవాల్సి వచ్చింది. దాంట్లో భాగంగా తెలుసుకుంటే ఇలాంటి ఒక సంఘటననే వాళ్ళ జీవితాలలో తలకిందులు చేసింది, వాళ్ళని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది, వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఆ బాట వచ్చిన పరిస్థితి కనబడుతుంది.
అంటే సమాజం కోసం ఉపయోగపడే యువతను ఏముంటుంది, ఇగో ఇక్కడ అరెస్టు చేసి వాళ్ళని తీసుకొచ్చి కొడతారు కావచ్చు, లేదా ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తారు కావచ్చు, కోర్టుల చుట్టూ తిప్పుతారు. ఎన్ని ఎంత తిప్పుతారు? మహా అంటే ఇప్పటి వరకు నేను కోల్పోయింది ఎంత నేను చెప్తున్నా, నేను లైవ్లోనే చెప్తున్నా. ఇప్పటి వరకు నేను మహా అంటే కొన్ని పైసలు కోల్పోవచ్చు, ఓ పది లక్షల వరకు. అంటే ఎందుకంటే ఇప్పటి వరకు వివిధ పోలీస్ స్టేషన్లు కావచ్చు, లేకపోతే అడ్వకేట్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఇతరత్ర కావచ్చు, నా బలగం బలం కావచ్చు, ఏదో ఒకటి అను ఫైనాన్షియల్గా కోల్పోవచ్చు. ఏమైతే దాంతోనే బుక్ అయితే రెడీగా ఉంటుంది కదా, దాంట్లో పేర్లు అయితే మళ్ళీ ఉంటాయి కదా. రేపు పొద్దుగాల కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలోకి వచ్చినా, లేకపోతే ఇంకో రచన ఇంకో రచన ఇంకో రచన పక్కా ఈ లిస్ట్ ఇచ్చి ఏ నల్లమల అడవులలోనో ట్రాన్స్ఫర్ చేసేదాకానే అయితేనే నేను ఇక్కడ నుండి కదులుతా అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా journalistranjith అంటేనో లేకపోతే ఒక పార్టీ కండు, నేను ఏ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చాలామంది నిన్న నాకు ఏది ఏది వికారాబాద్ జిల్లా నుంచి ఒక అడ్వకేట్ కూడా కాల్ చేసిండు, అన్నా మా దగ్గర ఇట్లా జరుగుతుందన్నా, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందన్నా, అన్న పూర్తి స్థాయిలో మాకు మీరు సహాయం చేయాలన్నా పూర్తిగా అంటూ కూడా వారు మాట్లాడిన తీరు నాకు చాలా బాధేసింది. నేను నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల కోసం, నిజమైన కాంగ్రెస్ వాదుల కోసం కష్టపడ్డా. ఈరోజు వలసవాద చేతులలో కాంగ్రెస్ ఉంది. నేను చెప్తున్నా కదా, వలసవాద కాంగ్రెస్ నేతలలో కాంగ్రెస్ పార్టీ ఉంది. చాలా బాధ అనిపిస్తుంది. ఇదే ఇదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నేను తప్పుపడట్లే, ఆయన కష్టం, ఆయన ఓపిక, ఆయన కష్టార్జితంతోనే ఆయన అధ్యక్షుడైండు, తర్వాత ముఖ్యమంత్రి అయిండు. నేను ఆయన వ్యక్తిగతంగా ఏమంటలే, ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళది. కానీ కొన్ని చోట్ల ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్ విషయంలో కానీ, గ్రామీణ ప్రాంతాలలో కానీ, లేదా ఇతరత్ర ఏదైనా పదవుల విషయంలో కానీ చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఒక్క విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఒక మిత్రుడు నాకు మాట్లాడినప్పుడు ఏమన్నాడంటే, ఆయన చెప్పిన విషయం, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఐదో ఐదో నెల, ఆయన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరుణంలో అతన్ని చాలా రకాలుగా ఇబ్బందులో పెట్టిరట. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక నేతను ఆయన అన్నింటికీ కలబడి నిలబడిండు నిలబడిండు నిలబడి ఇప్పుడు ఏం చేసిండు, వాళ్ళందరినీ సస్పెండ్ చేసే ప్రయత్నంలో తిరుగుతున్నాడు. అంతే. టార్గెట్ పెట్టిందంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నది, ఏముంటుంది దాంట్లో, భయపడాల్సిన అవసరం ఏముంటుంది, వాళ్ళకేమైనా కొమ్ములు ఉంటాయా? కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలైనా, నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా, లేకపోతే బీజేపీ కార్యకర్తలైనా, లేకపోతే ఈ తెలంగాణలో ఉన్న ప్రతి యువకుడికైనా నేను చెప్పేది ఒకటే, మీ మీద కేసు కడితే, మీ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే, దాంట్లో అవాస్తవాలుగా అనుకుంటే, మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు భారత రాజ్యాంగాన్ని ఆశ్రయించండి. పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగితే కోర్టులోకి వెళ్ళండి. కోర్టులో అన్యాయం జరిగితే double nine zero eight five seven two triple six అనే నెంబర్కి కాల్ చేయర్రి, మీకు ఒక టీం వస్తుంది, ఎట్లా చేయాలో అట్లా చేసే పంపిస్తాం మేము. అందరు చిల్లర మల్లరగాల లెక్క ఉండదు, నా కథ వేరే ఉంటుంది, కథ చేసి పంపిస్తాను నేను. ఎందుకంటే ఇక్కడ చాలా రకాలుగా ఇబ్బంది పడడానికి వ్యక్తిగతంగానో వ్యక్తిగత రివెంజ్ల కోసమో ఇట్లా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణ ప్రాంత ప్రజల యువకులు అంతా ఉద్యోగాలు చేయాలి, నిరుద్యోగులంతా ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళాలి.
ఇక్కడ రైతులు వ్యవసాయం చేయాలి, ఇక్కడ కార్మికులు తమ తమ కార్మిక పనులలో బిజీగా ఉండాలి. అట్లా కాకుండా ఏది ఫ్లైఓవర్ల కింద గాంజా కొడదామా, ఏది డ్రగ్గు సేకరిద్దామా, లేకపోతే గంజాయి తాగుదామా, అట్టిట్లా పోయే అమ్మాయిలతోని కామెంటరీ బాక్స్ చేద్దామా, లేకపోతే ఈ దందాలకు పాల్పడదామా, ఇవన్నీ ముచ్చట్లు బంద్ పెట్టాల్సిన బంద్ చేయాల్సిన బాధ్యత తెలంగాణ పోలీసుల మీద. ఇదే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన పోలీసులను నేను అడుగుతా ఉన్నా, సరే వీళ్ళ మీద అక్రమ కేసులు పెట్టిల్లు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ సారథ్యంలో ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజులలో అమలు చేస్తా అన్నారు. అమలు చేయకపోవడంతో ఈ తెలంగాణలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాల మీద వాళ్ళ కుటుంబాలు అన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి మీద కేసులు ఫైల్ చేస్తారా? ఆటో కార్మికులు జీవన ఉపాధి కోల్పోవడానికి ఫ్రీ బస్ అనే రావడం వల్లనే వాళ్ళు నష్టపోయారు. వాళ్ళందరికీ వాళ్ళు పోయి కేసులు పెడితే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? ఎందుకోసం మీరు తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేయండి, మీరు రాజ్యాంగానికి లోబడి పనిచేయండి. ఐదు సంవత్సరాల నుండి పోయే రాజకీయ నాయకుడు ఊడిగం చేస్తారంటే నాకే చాలా బాధేస్తుంది, నాకు సిగ్గైతుంది, అసహ్యం వేస్తుంది. నేనే చెప్తున్నా కదా ఈ తెలంగాణ రాష్ట్రంలో. అరే తెలంగాణ పోలీసు వ్యవస్థ, మహారాష్ట్ర పోలీసులు నువ్వు ఎస్పీని కలవచ్చు, డీజీపీని కలవచ్చు, ఎవరినంటే వారిని కలవచ్చు. కానీ ఇక్కడ ఎట్లుంటుంది తెలుసా, ఓ సీఐని కలవాలంటే గంట, ఓ డిఎస్పీని కలవాలంటే రెండు గంటలు, ఓ ఎస్పీని కలవాలంటే అది రెండు మూడు రోజుల కథ. ఇక డీజీపీని అంటే అది దండవరా నాయన మీ తెలంగాణ పోలీసు వ్యవస్థ. తెలంగాణ పోలీసు వ్యవస్థకు దండం. ఇంకా ఇంతకంటే ఇది ఈ రాష్ట్రంలో మంచిగా పోయి వేరే రాష్ట్రంలో బతికింది బెటర్ అనిపిస్తుంది అప్పుడు. అట్లా తయారైంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఇంకేముంటుంది? ఏముండదు.